అమ్మకు వందనం అనే పథకం చంద్రబాబు నాయుడు గారు జీవో తెచ్చినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ లో క్లియర్ గా ఉంది మరి ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమయ్యాయని మదర్ అని ఉంది అక్కడ ఈచ్ చిల్డ్రన్ అంటే సంబంధించింది తప్ప మరి సూపర్ సిక్స్ లో భాగంగా కూడా సరే అమలు కావడానికి కొంత టైం వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది ఏది ఏమైనా ముఖ్యంగా ఈరోజు పైకి వందన గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమవాడి కార్యక్రమం అనేది ఉంటే దాని పేరు మార్చి వందనం అని పేరు పెట్టడం జరిగింది సరే ఎలక్షన్ల ముందు తల్లికి అనే కార్యక్రమం కింద ఎంతో ఎంతమంది చదువుకునే పిల్లలు పిల్లలుంటే అంతమందికి అంటే ఒకరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఏ విధంగా ఇస్తామని చెప్పడం జరిగింది దానికి సంబంధించినటువంటి మీరు కూడా మా దగ్గర ఉంది కూడా తెలిసి మీరు కూడా చూసింటారు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ బహిరంగ సభల్లో మాట్లాడు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా స్పష్టంగా చెప్పడం జరిగింది ఒక నుండి పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఇస్తా అన్నాడు ఆయన లోకేష్ గారు కూడా పోల్లు పోకుండా తండ్రి గారు వెళ్తే మాట్లాడాడో అదే మాటలు ఆయన కూడా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాటలు మాట్లాడాడు మరి ఈరోజు ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది ఆ జీవో ఏమైందంటే ఇంటిలో ఉన్న తల్లికి మాత్రమే పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి జో జారీ చేయడం జరిగింది దీన్ని బట్టి చూస్తే ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చుకునే పరిస్థితుల్లో లేరు ఈ రోజు ఆడిన మాట్లాడిన మాటలు మాట తప్పడం జరిగింది ఎన్డిఏ టిడిపి కూటమి అదే విధంగా మిగతా హామీలు కూడా అమ్మకు మందిన మని అందరి పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు జీవో తెచ్చినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ లో క్లియర్ గా ఉంది మరి ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమయ్యాయని క్వశ్చన్ చేస్తున్నా జీవో నెంబర్ ట్వంటీ నైన్ లో ఈచ్ మదర్ అని ఉంది అక్కడ ఈచ్ చిల్డ్రన్ అంటే వాళ్ళు ఎంతమంది ఉంటే అంత మంది ఇస్తామని అది వచ్చేది మనం అంతా కూడా ఆలోచించాలి ఈచ్ మదర్ అని ఉంది కాబట్టి ఆయన పదహైదు వేలే ఇస్తారు అమ్మ అమ్మోళ్ళంతా కూడా మోసపోయారు కూడా నేను ఈ సభ ముఖం తెలియజేస్తాను తెలియజేస్తున్నాను అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకో విషయం ఏం చెప్పారంటే తన ఎన్నికల వాగ్దానంలో అధికారంలో రావాలనే ఒక ఆశతో ఆయన చెప్పింది ఏంటంటే ఒకరుంటే ఒకరికి పదహైదు వేలు ఇద్దరు ఇద్దరు పిల్లలు పదహైదు వేలు మీకు వీలైతే ఇంకొకరిని కూడా కనండి ఇది కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజు ఆయన ఏదైతే సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతోన ఈ రోజు ప్రజలంతా నమ్మి ఆయనకు ఓటేసి సీఎం పదవి దక్కే విధంగా చేశారు మరి ఆ అమ్మ వాళ్ళు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలని తప్పకుండా ఊషా తప్పకుండా కూడా వాళ్ళు ప్రజలకు అందించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా అదే విధంగా మనం చూస్తూ ఉంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు నేను సీఎం అయిన వెంటనే పద్దెనిమిది వేలు నిండిన ప్రతి మహిళకు పదహైదు పదహైదు వందలు నెలకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది దాదాపుగా ఈ రోజు ఆ ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా పోయిన సంవత్సరం జగన్మోహన్ రెడ్డి అన్నగా సీఎం గా ఉన్నప్పుడు ఈ పాటికి అమ్మఒడి వచ్చి తల్లంతా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు ఇప్పుడు మీరంతా కూడా చూస్తే తల్లు చాలా బేజాతో ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం అయ్యా మీరు మీకు ప్రజలు ఆ అధికారం ఇచ్చింది దాడులు హత్యలు అత్యాచారాలు చేసే వాళ్ళకి సపోర్ట్ చేయమని కాదు అభివృద్ధి మీద కూడా మీరు బ్యాస్ పెట్టండి అని కూడా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కర్నూలు జిల్లాలో సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇన్సిడెంట్ జరిగితే చాలా గొప్ప స్వరంతో అంటే చాలా గట్టిగా మాట్లాడే జరిగింది జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు అని జగన్మోహన్ రెడ్డి అన్న గారు చాలా ఎక్కువ మాట్లాడే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసు సిబిఐ కూడా జరిగింది అయితే పవన్ కళ్యాణ్ అన్న గారు మీరు వస్తే మహిళలు కూడా చాలా మంది ఆశపడ్డారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్న గారు మా సినిమాలో ఏ విధంగా అయితే న్యాయం చేస్తారు రియల్ కూడా అదే విధంగా రియల్ లో కాకుండా రియల్ కూడా అదే విధంగా న్యాయం చేస్తారు అని చాలా మంది ఆశపడ్డారు మరి ఈ రోజు ఇంతమంది మహిళల మీద దాడులు జరిగితే మరి ఆ స్వరం ఎక్కడ పోయిందని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ అన్న గారిని అదే విధంగా ఈ రోజు మీరు ఏదైతే ఇచ్చారో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు మీరు ఏదైతే సూపర్ సిక్స్ వాగ్దానాలు ఇచ్చారో అవి ప్రజలకి నెరవేర్చే విధంగా చూడాలని కూడా నేను తెలియజేస్తున్నాను అదే విధంగా ఒక ఎస్సీ మహిళలు రీసెంట్ గా బ్యాక్ మహిళ గుండమ్మను అంటే టాక్టర్ తో ఎంత క్రూరంగా చంపడం అనేది చాలా బిడ్డ చాలా అసలు ఖండి ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి ఇక్కడ పార్టీలకు అతీతంగా ఖండించాలి అలాంటి ఘటనలు జరిగినప్పుడు రాజ్యాంగం మనకు గొప్ప అవకాశం ఇచ్చింది మహా మహానుభావుడు ఆహార కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తెస్తే ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు రెడ్ బుక్ లో రెడ్ బుక్ రాజ్యాంగంగా మార్చినారు కాబట్టి వీటన్నిటిని మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తాము మీకు అధికారం ఉంటే సైడ్ చట్టము న్యాయం న్యాయం ఉంది న్యాయస్థానాల మీద చట్టం చట్టం మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది తప్పకుండా మేము చట్టానికి న్యాయస్థానానికి వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నేను ధన్యవాదాలు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడము తర్వాత సంవత్సరానికి మరి మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడము బీసీలకు యాభై సంవత్సరాలు నేను బీసీలందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది సరే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి మేము కూడా కొంత సమయం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం అనేటటువంటి హామీ ఏదైతే ఇచ్చినారో ఆ హామీ ఇవ్వడంలో పూర్తిగా విఫలమైనారు కాబట్టి వెంటనే ఆ జీవోను సవరించి ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్ల ముందు అదే విధంగానే ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే ఎంతమందికి ప్రతి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం జీవును సవరించాల సవరించి ఆ విధంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల పైన హామీలు ఇవ్వడం జరిగింది మరి ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా తప్పనిసరిగా వాళ్ళు అమలు చేయాలని చెప్పి ఆ విధంగా అమలు చేయని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఆందోళన కార్యక్రమాలకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఉంటుందని చెప్పి మీ అందరి సమక్షంలో చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ముందు ఇంకా కొన్ని మాటలు చెప్పడం జరిగింది ఆయన లోకేష్ గారు రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టుకున్నాడు ఆ రెడ్ బుక్ లో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే వాళ్లకు వ్యతిరేకంగా పనిచేసినారో అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లు రాసుకొని మీద అధికారం లేకొస్తే తప్పనిసరిగా చర్యలు ఉంటాయని చెప్పి బెదిరించడం జరిగింది తర్వాత ఇప్పుడు అధికారం లేకొచ్చిన తర్వాత ఏమంటున్నారు మేము రాజకీయంగా ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టాము అంటున్నారు కానీ ఈరోజు మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేయడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన కార్యకర్తల పైన దాడి చేయడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇటువంటి దానికి కూటమి నాయకులు పూర్తిగా బాధ్యత వహించి మరి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం మరి ఇదే విధంగానే ప్రభుత్వం కొనసాగితే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఈరోజు ముఖ్యంగా మరి నిన్న ఆధ్వని మండలం నాగనాథన్లలో కూడా ఒక సంఘటన జరగడం జరిగింది ఆ గుండమ్మ అనే అనరు భూతగాఢాల విషయంలో ట్రాక్టర్తో చంపించడం జరిగింది దాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉన్నారు మరి ముఖ్యమైన నాయకులు హెడ్ క్వార్టర్స్ లేరు కాబట్టి వాళ్ళ ఆదేశం ప్రకారము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మరి ఈ ప్రెస్ మీట్కు మీరంతా కూడా విచ్చేసి దీన్ని కవర్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తూ మరి మన మహిళా నాయకురాలు శ్రీ లక్ష్మి గారిని మాట్లాడాల్సిందిగా నా పేరు ఎస్ గోపాల్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ राष्ट्र कार्यनिर्वाहक का कार्यदर्शी